ఈ మధ్య స్టాక్ మార్కెట్, ట్రేడింగ్ అనే పదాలు రిపీటెడ్గా వింటున్నాం, ఎందుకంటే అంత బూమింగ్గా ఉంది. So trading is the future అని చాలామంది అంటున్నారు. కానీ దాని మీద అవగాహన ఎంతవరకు ఉంది, దాని మీద అవేర్నెస్ ఎంతవరకు ఉంది? అసలు ట్రేడింగ్ గురించి ఏమి నేర్చుకోకుండానే ట్రేడింగ్లోకి వెళ్ళిపోతున్నారు. చాలామంది లైఫ్ని రిస్క్ చేస్తున్నారు. అలా కాకుండా ప్రాపర్ ట్రైనింగ్ తోటి ట్రేడింగ్ చేయొచ్చు అనే ఒక కొత్త కాన్సెప్ట్ని తీసుకొచ్చారు స్టాక్ డాడీ అనే ఒక ఆర్గనైజేషన్. సో ప్రస్తుతానికి మనతో పాటు స్టాక్ డాడీ సెంట్రల్ హెడ్ శిరీష గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడి అసలు స్టాక్ డాడీ కాన్సెప్ట్ ఏంటి, అసలు ఇక్కడ ఎలాంటి ట్రైనింగ్ ఇస్తారు, trading and stock market related, దాని గురించి మనం తెలుసుకుందాం. నమస్తే శిరీష గారు.
నమస్తే మిస్ కౌసల్య.
యా, ఎలా ఉన్నారు?
I'm good, how are you?
Yeah, I'm so good అండి. Thank you so much.
చెప్పండి madam.
I have been hearing about this Stock Daddy and all. So ఏంటి అసలు స్టాక్ డాడీ అంటే? ఈ మధ్య స్టాక్ మార్కెట్ గురించి వింటున్నాం, ట్రేడింగ్ గురించి వింటున్నాం, ఎందుకంటే బాగా బూమింగ్ అయిపోయింది ఈ సబ్జెక్ట్ ఇప్పుడు. ఫర్దర్గా కూడా ఇదే ఫ్యూచర్ అని కూడా అంటున్నారు, ట్రేడింగ్ is the future అని. సో స్టాక్ డాడీ అంటే ఏంటి? Trading and stock market related ఎలాంటి ట్రైనింగ్ ఇస్తున్నారు మీరు?
స్టాక్ డాడీ అనేది it's a hybrid learning center where we offer courses.
Okay.
ఎవరైతే స్టూడెంట్స్ ఇంట్రెస్టెడ్ ఉన్నారో they will come and learn all the courses. It is a complete training program.
Okay.
So from zero knowledge to the 100%, they can learn all the things, strategies, tips, everything what is required to do trading.
Okay. Okay.
And ఈ స్టాక్ డాడీ అనేది it's a company, this is a franchisee and the head office is in Gurgaon.
Okay.
And in North India మనకి 16 బ్రాంచెస్ ఉన్నాయి. సౌత్ ఇండియాలో Hyderabad branch is the only branch whole South ఇండియాలో.
Okay. Okay.
So this is located in Jubilee Hills, and we are trying to give the complete trading program to the people who are interested and who want to learn trading and who are curious to know about trading.
Okay. So నేను ఫస్ట్ టైం వింటున్నాను ఈ కాన్సెప్ట్. బేసిక్గా IT courses గురించి, వీటి గురించి ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్ ఉండేవి. బట్ ఇప్పుడు నేను ట్రేడింగ్ గురించి కూడా స్టాక్ డాడీ గురించి వినడం జరిగింది. సో ఎప్పుడు స్టార్ట్ చేశారు stock daddy?
It's been 9 months అండి ఇప్పటికి స్టార్ట్ చేసి, and we're doing quite good.
Okay.
And ఇంకా పీపుల్లోకి ఇది వెళ్ళాలి, ఇంకా వాళ్ళకి ఒక సోర్స్ అనేది ఇక్కడ ఉంది అని వాళ్ళకి తెలియాలి.
Okay.
So that వాళ్ళు ఇక్కడికి వచ్చి నేర్చుకోవడానికి మనం హెల్ప్ చేయటం అవుతుంది. అయితే నేర్చుకుంటే జస్ట్ కోర్స్ నేర్చుకుని వెళ్ళిపోవడమే కాదు, they have so many benefits.
Oh nice.
Stock డాడీలో నేర్చుకుంటే చాలా బెనిఫిట్స్ కూడా ఉన్నాయి వాళ్ళకి.
Okay. ఓకే. అసలు బేసిక్గా స్టాక్ డాడీలో ట్రైనింగ్ రిలేటెడ్ ఎలాంటి కోర్సెస్ ఉంటాయి?
మన దగ్గర L1, L2 and CTP and courses ఉన్నాయి. L1 is fundamental and basics, అన్ని బేసిక్స్ ఉంటాయి.
Okay.
అంటే whoever no anything, zero నాలెడ్జ్తో ఉన్న వాళ్ళకి ముందు అసలు స్టాక్ మార్కెట్ అంటే ఏంటి, ట్రేడింగ్ అంటే ఏంటి, ఇన్వెస్ట్మెంట్ ఏంటి, కొంచెం బేసిక్స్ తెలియడానికి. ఒకసారి వాళ్ళు N1 complete అయిపోతే వాళ్ళకి ఇంకొంచెం ఇంట్రెస్ట్ వస్తుంది దాని గురించి తెలుసుకోవాలని, కానీ Earning అనేది ఎలా చేయాలి అన్నది.
Okay.
వాళ్ళు ఒకసారి అది కూడా అయిపోయిన తర్వాత they can go to L2.
Okay.
So what ఇందులో టెక్నికల్ అనాలిసిస్ ఉంటుంది. So L1 L2 club together is CTP.
So stock daddy competitors ఉన్నారా మీకు?
డెఫినెట్లీ ఉన్నారు, A field అయినా ఉంటారు.
Yeah! So you tell me, అంటే బేసిక్ ఆబ్వియస్లీ ప్రతి ఒక్క ఫీల్డ్కి కాంపిటీటర్స్ అనే వాళ్ళు ఉంటారు. So how it is different from other competitors?
So we do have competition. కాకపోతే ఇక్కడ మనము క్లాసెస్ నేర్పించిన తర్వాత we give 1 year access support.
Okay.
వాళ్ళు ఇక్కడికి వచ్చి ఇక్కడ కూర్చుని మన ట్రేడింగ్ జోన్లో వాళ్ళు మెంటర్ సపోర్ట్తో పాటు ప్రాక్టికల్స్ నేర్చుకుంటారు.
Okay.
Once they get confidence, వాళ్ళకి ఇంకా మన హెల్ప్ అవసరం లేదు.
Okay. So they can do by their own అనమాట.
And we give community access also. So whoever the student, మన దగ్గర నేర్చుకున్న స్టూడెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక కమ్యూనిటీ యాక్సెస్ ఇస్తాం. ఆల్ ఓవర్గా నేర్చుకున్న వాళ్ళకి, not only from Hyderabad branch, in all over branches. So వాళ్ళందరూ ఒక కమ్యూనిటీలో ఉంటారు. మన మెంటర్స్ వీళ్ళకి ఏ డౌట్ వచ్చినా ఇమీడియట్లీ వాళ్ళు కమ్యూనిటీలో వేస్తే మన మెంటరే కాకుండా వేరే మెంటర్స్, వేరే బ్రాంచ్ మెంటర్స్ కూడా ఎవరు అవైలబుల్ ఉంటే వాళ్ళు ఇమీడియట్ రెస్పాన్స్ ఇస్తారు దానికి.
Okay.
And they can discuss the trading related concerns in that.
Okay. So trading అనగానే చాలామంది it's like legal బెట్టింగ్లా చూస్తారు ట్రేడింగ్ అనగానే. ఎందుకంటే ఈజీ మనీ వస్తుంది. ఈజీ మనీ వచ్చినప్పుడు రిస్క్ కూడా అలానే ఉంటుంది. సో జనాలు రిస్క్ చేస్తూ ఉంటారు ట్రేడింగ్లో. ఆల్మోస్ట్ ఆల్ పోగొట్టుకున్న వాళ్ళే ఎక్కువగా ఉంటారు. సో దాన్ని అంటే ప్రమోట్ చేస్తున్నారా, లేదంటే ట్రేడింగ్ ఎలా చేయొచ్చు అని అవగాహన ఇస్తున్నారా?
ట్రేడింగ్ చేయడానికి కూడా ఒక పద్ధతి ఉంటుంది. కొంచెం మనకి తెలిసిన తర్వాత మనం దాంట్లో దూకకూడదు, పూర్తిగా నేర్చుకోవాలి. మనకు మొత్తం వచ్చాకనే మనం దాంట్లోకి వెళ్తే మనకి తెలుస్తుంది, మనకంటూ ఒక స్ట్రాటజీ ఐడియా వస్తుంది. ఓకే, ఇది కరెక్టా కాదా అని జడ్జిమెంట్ మనం చేసుకోగలగాలి. బయట ఎన్నో కాల్స్ వస్తూ ఉంటాయి మనకి, ఎన్నో రకరకాలుగా మనకి హింట్స్ వస్తూ ఉంటాయి.
అవును.
మనం ట్రస్ట్ చేసి బ్లైండ్గా వెళ్ళకూడదు వాటి వెనకాల.
Okay.
మనం నేర్చుకున్నాకనే వెళ్తే ఆ కాన్ఫిడెన్స్ కానీ ఈజీ ఎర్నింగ్ కానీ ఉంటుంది. అండ్ ఈరోజు మనం ఎర్న్ చేసాం కదా అని అదే ఉంటుంది రేపు కూడా అని అనుకోవడం తప్పు.
Okay. So it's
ఈరోజు ఉన్నది రేపు ఉండదు. సో మనకంటూ ఒక స్ట్రాటజికల్ ఐడియాస్ ఉండాలి దాని మీద. అప్పుడే మనము కరెక్ట్గా పాత్ వేసుకుని వెళ్ళగలం.
okay.
And ఎంత పెద్ద ట్రేడర్ అయినా ఎవ్రీడే గెయినే ఉంటుంది అన్నది కూడా తప్పు లాజిక్.
సో సో ట్రేడింగ్లో కెరియర్ ఆప్షన్ ఎవరెవరికి ఉంటుంది? అంటే ఎవరెవరు ట్రేడ్ చేయొచ్చు?
So people who ever complete 18 years, they can happily do trading. వాళ్ళు ఆ ఏజ్ నుంచి టిల్ 80 ఇయర్స్ ఎవరైనా ట్రేడింగ్ చేయొచ్చు. ట్రేడింగ్ ఎందుకు చేయాలి అంటే నేను ఒక మాట చెప్తాను. అది ఒక earning. Like we know, after corona చాలామందికి జాబ్ అన్నది కొంచెం ప్రాబ్లం అయ్యింది ప్రాక్టికల్గా. సో ఈ బ్యారియర్ అప్పుడు ట్రేడింగ్ అనేది కొంచెం జనాల్లోకి వెళ్ళింది బాగా. సో ఈ ట్రేడింగ్ ఎప్పుడైతే మనం నేర్చుకుంటామో, కాన్ఫిడెంట్ ఉంటామో, కంప్లీట్గా జాబ్ మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. కొన్ని సిచ్యువేషన్స్ ఉంటాయి, లైక్ లేడీస్ కొంచెం బ్రేక్ తీసుకోవాల్సి వస్తుంటుంది మధ్య మధ్యలో. ఆ టైంలో లైక్ ప్రెగ్నెన్సీ, డెలివరీస్ అవి, ఆ టైంలో కూడా మనం ఇంట్లో కూర్చుని ఎర్న్ చేసుకోవచ్చు.
ఓకే, సో అలా
మనం డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఉంటుంది మనకి. అండ్ ఆఫ్టర్ రిటైర్మెంట్ అప్పుడు కూడా మనకంటూ మనీ టెన్షన్ లేకుండా ఎవ్రీడే కొంచెం ఇన్కమ్ వచ్చేలాగా మనం ట్రేడ్ చేసుకుంటూ మనకి ఒక యావగేషన్ కూడా ఉంటుంది అండ్ ఆల్సో ఇన్కమ్ కూడా ఉంటుంది.
Okay, so completely about Stock Daddy మీరు ఏం చెప్తారు? I mean, who are aspirants to trading, so వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ట్రేడింగ్ నేర్చుకోవడానికి బెటర్ సోర్స్ కావాలి అంటే just step in Stock Daddy and avail all the benefits. Benefits in the sense you can talk to the mentor 24/7. Okay, and you can drop your doubts in the community channel, and also you can talk to the counselors regarding anything, and the fees is also very reasonable. Being it in a prime area, it is feasible to all the people who ever want to learn stock market. అంతేకాకుండా you have feasible timings. Morning 8 o'clock నుంచి ఈవినింగ్ 6 వరకు we have five different batches. So మన అకార్డింగ్ టైమింగ్స్ మనం చూస్ చేసుకుని we can step in and start doing trading.
Okay, so this is how about Stock Daddy. Thank you so much for the information అండి.
Thank you, Kaushalya.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.